Takkadipalli Vasudevarao గారు
మాటలు తక్కువ
యాక్షన్ ఎక్కువ
అంతే, ఎక్కువ
ఆయనతో మీ జర్నీ ఎక్కడ స్టార్ట్ అయింది?
యాక్షన్ టీమే. పటేల్ సుధాకర్ రెడ్డి దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ యాక్షన్ వచ్చిర్రు అనేటువంటిది తెలుసు. తిరుగుతున్నారు అటు ఇటు, మళ్ళీ నేనే ట్రావెల్ చేయాలి, వాళ్ళకు ఏమన్నా పంపించాలన్నా ఏమన్నా తీసుకురావాలన్నా ఏమన్నా సమకూర్చాలన్నా నేనే కాబట్టి ఇక తప్పలే, ఇక నువ్వు కూడా ఇంక్లూడ్ కావాల్సిందే అందులో అనేటువంటిది.
వాసుదేవరావుతో కలిపి మీరు చేసిన యాక్షన్లే ఉన్నాయా?
ఆయన ఉన్నాడంటే నేను ఉన్నట్టు ఖచ్చితంగా.
అంటే అలిపిరి దీంట్లో ఉన్నారా
అల్పిరిలో లేను అప్పటికే సరెండర్.
అప్పటికి?
సరెండర్.
ఎవరు మీరు? అలిపిరికి ముందు
మాధవరెడ్డి
ఇంకా ఉమేష్ చంద్ర?
ఉన్నా.
సరే, ఉమేష్ చంద్ర గారి దీంట్లో ఎలా జరిగింది చెప్పండి. ఆల్రెడీ రికార్డులు ఉంది కాబట్టి అడుగుతున్నా.
రెక్కీ చేసినాం.
ఎందుకు ఆయన టార్గెట్ చేశారండి? అంటే కరీంనగర్ ఇష్యూవా లేదా కడప ఇష్యూవా?
కరీంనగర్దే.
అంటే కడపలో నలుగురిని మా ఎన్కౌంటర్ దానికి నిరసనగా అంటారు కాదా?
అది తక్కువ. కరీంనగర్లో ఉన్నప్పుడే ఎక్కువ యాక్షన్స్ చేసిండు. కొంత బాగా ఈయనకు ఉన్నటువంటిది ఏంటిదంటే వ్యాసు సార్ మీద ఉన్నటువంటి ప్రేమ ఎక్కువ ఉంటుంది. దాంతో దొరికినటువంటి వాళ్ళని ఏమాత్రం వదిలిపెట్టాడు అనేటువంటిది ఉన్నది రికార్డు, దానికే చేసారు. ఆయన అంత పెద్ద ఆఫీసర్ అని కూడా మాకు తెలియదు, నాకైతే తెలియదు.
అంటే ఎలా జరిగిందండి ఆ యాక్షన్? మీరు ఉన్నారు కాబట్టి. ఆయన వెంగళ నగర్లో బయలుదేరి వస్తారు, ఎస్ఆర్ నగర్ చౌరస్తాలో ఎన్కౌంటర్ అవుతుంది. అక్కడి నుంచి ఆటోలో మీరు బయలుదేరి వచ్చారా? ఎలా ఫాలో అయ్యారండి? ఆయన మారుతి వ్యాన్లో వస్తారు ఆయన.
3 టీంలు ఉంటాయి ఎప్పుడైనా కానీ, 3 బ్యాచ్లు అనేటువంటివి పెట్టుకుంటాం. ఫస్ట్ బ్యాచ్ కొట్టలేదనుకో సెకండ్ బ్యాచ్, సెకండ్ బ్యాచ్ కొట్టకపోతే థర్డ్ బ్యాచ్.
ఓకే,
ఒక 3 నెలలు రెక్కీ చేసినాం.
ఆయన కోసం
పాల ప్యాకెట్ కానించి, పేపర్ కానించి, కూరగాయల కానించి, వాటర్ can కానించి ప్రతిదీ వేసే కాడి దాకా ఇంట్లో దాకా పోయి వచ్చేటువంటిది చేసినాం.
మీరా? అంటే వెంగళ ఇంటికి వెళ్ళారు, ఆయన గుర్తుపట్టలేదు. గన్మ్యాన్లు ఉన్నారు కదండి.
బండి పెట్టుకొని కూరగాయలు కూడా అమ్మినాం. కూరగాయలు అమ్మినప్పుడు ఏం చేస్తారంటే గన్మెన్ ఏదో మాట్లాడుకుంటూ వచ్చి కేజీ కూరగాయలు ఇంట్లో ఇచ్చిరాపోరా అని చెప్పేసి ఆయన తీసుకెళ్ళి వాళ్ళ కొట్టుకాడ కిరాణం షాప్ కాడ అనేవాడే ఇన్నే ఉన్నావు కదరా ఆడ ఇచ్చిరాపో అని చెప్పేసి. ఇట్లా
ఉమేష్ చంద్ర గారు ఇంటి దగ్గర మీరు ఉన్నారు 3 నెలలు. ఆ విధంగా రెక్కి వేశారు. ఆ రోజు ఎందుకు యాక్షన్ చేయాలనుకున్నారు మీరు? ఆ రోజే.
ఆ రోజే అనేటువంటిది ఏం లేదు, మాకు అనుకూలమైనటువంటి టైం వచ్చింది కాబట్టి కొట్టేసి.
ఓకే, మీరు 3 నెలల నుంచి రెక్కి వేశారు. ఆయన మారుతి వ్యాన్లో బయలుదేరారు.
మీరు కరెక్ట్గా చౌరసా వచ్చింది అప్పుడే ఎందుకు చేశారు ఆపరేషన్?
బ్రేక్ అయితే సిగ్నల్ పడుతుంది కదా, ఆగుతాడు, ఆగినప్పుడే కొట్టొస్తుంది. అట్లా
కానీ మీ వెనక ఆటో కూడా వచ్చింది అంటారు, ఒక ఆటోలో తర్వాత వెళ్ళిపోయారని.
వాటో అది నార్మల్గా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వేరే దగ్గర ఏపీటీ ఉంటుంది కాబట్టి అక్కడ పోయి ఇక్కడ జహీర్ అని బాగా తను పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చేటువంటి వ్యక్తి, ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యిండు, మళ్ళా దళంలోకి వచ్చిండు జహీర్ అని. యాక్షన్ టీమ్ ఆశన్న జహీర్ అందరిది ఉంటుంది ఇక.
ఆపరేషన్ ఎవరు చేశారండి? ఆ రోజు నేను కూడా దాదాపు ఒక 5 నిమిషాల వ్యవధిలో అక్కడికి వచ్చాను. నేను ఆఫీస్కి వస్తుంది, నాకు బాగా గుర్తుంది, ఉదయం 10:30 ఆ టైం అనుకుంటా. వెంగళరాయ నగర్ నుంచి మారుతి వ్యాన్ వస్తుంది, అక్కడ రోడ్డు కొంచెం హైట్ ఉంటుంది, సిగ్నల్ పడుతుంది, ఆయన రైట్కి వెళ్ళాలి.
ఓ ఓ
మీరు ఆపరేషన్ చేయగానే దిగి పారిపోతుంటారు
ఎవరు?
ఉమేష్ చంద్ర గారు.
పారడు
లేదు, వ్యాన్ దిగి డోర్ తీసుకుని పారిపోతుంటారు, మరో ఇంకోసారి ఫైర్ ఓపెన్ అవుతుంది.
అవుతుంది. అంటే ఇది రెండు ఉంటుంది, ఒకటేమో కొట్టే టీం ఉంటుంది, ఒకటి పారిపోతుంటే కొట్టే టీం ఉంటుంది.
తర్వాత పోలీసు వెరిఫికేషన్లో వెనక నుంచి ఒక ఆటో వచ్చి తిరిగి మధురానగర్ వైపు వెళ్ళింది అంటారు, వాస్తవా?
వాస్తవమే, వాస్తవమే.
ఓకే, అది ఆపరేషన్ అయిపోయిన తర్వాత దానికి రిటాలియేషన్గా పోలీసులు కూడా ఎన్కౌంటర్ చేశారు. ఎవరు చెప్పారు అప్పుడు?
యాక్షన్ టీంని కొట్టిరు కదా. అదే
ఎక్కడ దొరికారు వాళ్ళు? అంత ఈజీగా దొరుకుతారా?
అంటే ఈజీగానే అంటే కొన్ని అంటే టెక్నికల్ మిస్టేక్ల వల్లనే. వాస్తవంగా కూడా ఏంటంటే ఎస్ఆర్ నగర్లో జరిగిందే కదా మీరు అనేది. గ్యాప్ ఇచ్చిర్రు, గ్యాప్ ఇచ్చిన తర్వాత ఎట్లాగో ఇంకో నెక్స్ట్ యాక్షన్ కూడా చేస్తారు అనేటువంటిది ఉన్నది, రికార్డు ఉన్నది. కాబట్టి కొంత మా దగ్గర ఉన్నటువంటి కృష్ణ అనేటువంటి కామ్రేడ్ దొరికిండు, ఒక డెన్నులో దొరికిండు తను. ప్రవీణ్ కృష్ణ ఒక దగ్గర ఉండేవాళ్ళు, అది ఆశనకు మాత్రమే తెలుసు ఇక్కడ ఉంటారు అనేటువంటిది. ఆ డెన్ దొరికి ఇంకో ఆయన శంకర్ అని చెప్పేసి సాల్వాచారి అని మహబూబ్ నగర్ అతను, ఆయన జహీర్ ఒక దగ్గర ఉండేవాళ్ళు, మేమిద్దరం వేరే. ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలో ఏంటంటే అట్లా రెక్కి అక్కడ చేస్తున్నారు, చేసేటువంటిది అది వానికి కత్తుల సమయకు డౌట్ వచ్చింది, పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు. ఉన్నట్టే ఉండి బయటికి వెళ్ళిపోయిండు. అరే అక్కడ పరిస్థితి బాగాలేదు కాబట్టి రిట్రీట్ కావాలని చెప్పేసి వస్తున్నటువంటి క్రమంలో సెర్చింగ్ చేసి కొట్టి పడేసి.
ఆ రోజు కత్తుల సమయం వివేకానంద కాలనీలో ఉండేవారు. ఆయనకి ఆ డెన్ వివేకానంద కాలనీ వెనక ఆల్విన్ కాలనీలో మీ షెల్టర్.
అవును,
ఆల్విన్ కాలనీ నుంచి బయటకు వచ్చి వివేకానంద కాలనీ దగ్గర ఆటోలో ఒక టీం బయలుదేరుతుంది, ఇంకొక టీం బైక్ మీద ఫాలో అవుతుంటుంది, బైక్ వెనక టాటా సుమోలో ఒక పోలీసుల టీం ఫాలో అవుతుంది. కరెక్ట్గా అమీర్పేట్ చౌరసా దగ్గర శ్రీనివాస నగర్ వెస్ట్, అక్కడ ఫైర్ ఓపెన్ అవుతుంది. ఆ సీన్ ఒకసారి చెప్పండి. మీరు అందరూ మీరు కల్లారా చూశారు అది.
మాకు డౌట్ వచ్చింది ముందు, ఆశన్నకు డౌట్ వచ్చింది.
అంటే మీరు ఉన్నారు అప్పుడు? ఆశాన్ ఉన్నారా?
డౌట్ వచ్చింది.
డ్రైవింగ్ ఎవరు? టూ వీలర్ మీరు, ఆశాన్ వెనక్కి కూర్చున్నారు.
వద్దు ఇక ఇది వాళ్ళ వెనక మట్టి ఫాలో కాకు, సైడ్ దిగబండి అని అంటే సైడ్ తిప్పేసి కొంచెం మేము సైడ్కి వెళ్ళినాం, ముందు ఆటో వెళ్తుంది, మేము వెనకాల అయినాం.
అంటే మీ ముందు ఫైర్ ఓపెన్ అయిందా?
ఆ రూట్లో కాకుండా సైడ్కి తిప్పేసేసరికి
కానీ మీ వెనక ఒక టాటా సుమో ఫాలో అవుతుంది, మీరు అబ్జర్వ్ చేయలేదా?
మేము అబ్జర్వ్ చేసినాం, కానీ మమ్మల్ని వాళ్ళు అబ్జర్వ్ చేయలేదు. ఫస్ట్ ఎంతసేపు ఆటో మీదనే ఫోకస్ ఉంది వాళ్ళకు, ఆటో మీదనే ఉన్నది. ఇందులో ఈ ఇండ్లు వాచ్ అయింది కదా, ఈ ఇద్దరు వ్యక్తులు ఎటు పోతురు అనేటువంటిదే చూస్తారు వాళ్ళు. ప్రవీణ్ కృష్ణ ఎటు పోతురు అనేటువంటిదే చూసి వాళ్ళిద్దరిని ఫాలో అయ్యి జహీర్ని సాల్వాచార్ని కొట్టేయడం జరిగింది. ఆడ మేము మా దగ్గర కూడా వెపన్స్ ఉన్నాయి, అక్కడే పక్కన టీ కొట్టు కాడ నిలబడి చదాకుంటా చూస్తున్నాం. చూస్తున్నా నేను ఏమన్నా ఇది చేస్తాడేమో అని చెప్పేసి, నువ్వు అటు తిరిగి ఉండు అని చెప్పేసి, అటు తిరిగి ఉండు నువ్వు, ఇక నువ్వు చూడక ఇక అక్కడ చూస్తే కరెక్ట్ కాదు అని సైగలతోటే సైగ చేసిండుగా వెళ్ళిపోయినాం. ఇక ఆడనే అట్లనే బండి కూడా వదిలేసిపోయినాం. అప్పుడు అక్కడనే
ఎక్కడికి వెళ్ళిపోయారు?
నడుచుకుంటే సందులోకి వెళ్ళి లేచిపోయినాం. ఇక
తర్వాత మీ ఇద్దరు కాంటాక్ట్ అయ్యారా అవ్వలేదా?
ఆయన కాంటాక్ట్ నేను తను ముందు వెళ్తుంటే నేను వెనకమ్మటి వెళ్ళిపోయినా, నల్లమలకి వెళ్ళిపోయినా.
అంటే వాసన్న గారు ఒక స్కెచ్ వేస్తే ఖచ్చితంగా జరిగి తీరుతుంది అంటారు. దానికి ప్రధానంగా మీ సహకారంతో వాస్తవం అది.
వస్తాం.
ఆయన వేసుకున్న స్కెచ్ చెప్పండి.
మాధవరెడ్డి,
మాధవరెడ్డి.
ఉమేష్ చంద్ర.
సరే, మాధవరెడ్డి గారు చెప్పండి.
6 నెలలు తిరిగినాం. 6 నెలలు టీడీపీ కార్యకర్తగా జెండాలు మోసినాం, జెండాలు కట్టినాం, బ్యానర్లు కట్టినాం, వెనకెమ్మటి ముంగటెమ్మటి తిరిగి కొట్టినాం, కొట్టేసినాం.
అంటే ఆయన కారులో రావాలి, ఆయన బీపీ కార్ కాకుండా ఇంకొక ఫ్రెండ్ తెచ్చిన కారు ఎక్కుతారు.
అవును,
ఒకవేళ బీపీ కార్లో వచ్చి ఉంటే జరుగుండేది వ్యవహారం
ఎట్లా వచ్చినా జరుగుతుంది ఆ రోజు.
ఎలా? బీపీ కార్లో ఉంటే సేఫే కదా.
ఎట్లా
మీరు ల్యాండ్ మైన్ పెట్టారు,
పేలుతుంది అది, మామూలుగా పెట్టలేదు కదా మనం పెట్టినటువంటిది కూడా హెవీ ల్యాండ్ బ్రిడ్జ్ స్టార్ట్ అప్పుడే.
ఎప్పటి నుంచి పెట్టారు బ్రిడ్జ్ కింద? బ్లాస్ట్ అయిన తర్వాత మీరు ఎలాగ మరి రిటైర్డ్ అయ్యారు? ఎటువైపు?
అంటే మాకు ఒక ప్లేస్ ఉంటుంది, ఆ ప్లేస్కి వెళ్ళిపోయినాం.
ఆషన్ గారు స్పాట్లో ఉన్నారు అప్పుడు?
ఉన్నారు, టీం మొత్తం ఉంది.
అచ్చా.
ఒక టీం ఏమో బైక్ మీద వెళ్ళిపోతుంటుంది, 2 టీములు బైక్ మీద పోతాయి, 2 టీములు కొడతాయి, అవతల ఒక టీం ఇవతల ఒక టీం ఉంటుంది.
2 ల్యాండ్ మైన్స్, 4 ల్యాండ్ మైన్స్ ఉంటాయి. మొత్తం 8 మైన్స్ ఉన్నాయి ఆడ. 8 ఇట్లలో 4 3 4 5 వెళ్ళినాయి.
తక్కెటిపల్లి వాసుదేవరావు అలియాస్ ఆశన్న అలియాస్ శేషన్న యాక్షన్లో ఎంత పర్ఫెక్టో వ్యక్తిగతంగా అంత సాఫ్ట్ అంటారు, వాస్తవం?
వాస్తవం.
మాట్లాడరా?
తక్కువ మాట్లాడతాడు. మిలిటరీ ఒక విధంగా చెప్పాలంటే తను చేసేటువంటి దాడులు అట్లనే ఉంటాయి, తను తీసుకునేటువంటి నిర్ణయాలు అట్లనే ఉంటాయి. ఎనదిరిగి చూసేది ఉండదు. ఇక అది ఎంత కఠోరమైనటువంటి పరిస్థితి కానీ టార్గెట్ రీచ్ కావాలి, బయటికి రావాలి అనేటువంటిదే ఉంటుంది.
ఒక అగ్రవర్ణాలకు చెందిన వ్యక్తి ఎందుకు వచ్చారండి చెప్పారు ఎప్పుడైనా?
అది పర్సనల్ విషయం, నేను అడగను.
అడగరా? సరే, ఆయన అజ్ఞానంలోకి వెళ్ళిపోయారు, మీరెందుకు సరెండర్ అవ్వాల్సి వచ్చింది?
ప్లాన్ ప్రకారమే బయటకు వచ్చిన నేను.
ఎలా?
న్యాయం కోసం వచ్చిన,
అంటే నయీం అప్పుడు మీకు వేధిస్తున్నాడా?
యాక్షన్ కోసం వచ్చిన.
ఓకే. ఆహా, అప్పుడు నయీం పార్టీకి వ్యతిరేక.
అరెస్టే అంటే ఇది కొంచెం పెట్ట అరెస్టు అయింది వాస్తవమే.
సరే, మీకు ఇబ్బంది అయితే వద్దు.
ఎత్తుకున్నటువంటి పోలీసు వాళ్ళకి నేను ఎవరో తెలియదు ఫస్ట్, నా బ్యాక్ గ్రౌండ్ తెలియదు. ఆమె ఒక్క ఆమె తెలుసు, ఆమెనే ఇంట్రాగేషన్ చేసిర్రు. ఆమె కూడా అంత కాదని చెప్పేసి నిర్లక్ష్యం వహించారు. 3-4 డేస్ తర్వాత తను రాజన్న సుధాకర్ పలానా పలానా అనే వరకల్లా అప్పుడు స్టార్ట్ చేసారు. అప్పటి నుంచి నువ్వే నా కొడుకు దొరికింటే అప్పుడే కొట్టి పడేసే వాళ్ళం, తెలియదు నువ్వు భలే యాక్టింగ్ చేసినావు రా అనేటువంటిది చెప్పేసి. శ్రీశైలం టనల్ వర్క్ నడుస్తుంది అప్పుడు. లెవీ కోసం వచ్చిన వాస్తవంగా లెవీ అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ లెవీ ఇవ్వాలి. ఫస్ట్ టర్మ్ తీసుకెళ్ళినా నేనే.
తీసుకెళ్ళి ఎవరికి ఇవ్వాలి?
రాష్ట్ర కమిటీ ఉంది అప్పుడు వాళ్ళ. నేను బయటకు వచ్చినప్పుడు కూడా రాష్ట్ర కమిటీ ఉన్నది, చాలామంది ఉన్నారు, 150 మంది 200 మంది క్యాంప్ నడుస్తుంది. ఆ టైంలో బయటకు వచ్చిన తీసుకెళ్ళి కొట్టేకాడి కొట్టి వదిలేసిర్రు, పోరా లోపలికి పోమని వదిలిపెట్టారు హైదరాబాద్లో. శ్రీశైలం నుంచి కర్నూలు, కర్నూలు నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి ఉప్పల్ రింగ్ రోడ్ల దిగిన. ఎటు పోవాలి, పార్టీలో పోమని అంటాడు, పోయేది లేదు. ఎట్లాగో ఫాలో అవుతారు అనేటువంటిది ఒకటి ఉండే అంచనా ఉండే.
ఓకే, మీరు సరెండర్ అయ్యారు, ఒక పద్ధతి ఒక ప్లాన్గా వచ్చారు. నయ్యంని ఎందుకు మీరు టార్గెట్ చేశారు? అంటే పార్టీకి వ్యతిరేకంగా ఆయన చేస్తున్న కార్యక్రమాల వల్ల?
అవును, దానికోసమే.
మరి ఎప్పుడు
సరెండర్ అయ్యి సైలెంట్గా ఉన్నా. సైలెంట్గా ఉన్న తర్వాత సర్జనర్ దగ్గర సరెండర్ చూపించారు. శ్రీనివాస నాయుడే ఉన్నాడు అప్పుడు సరెండర్ చూపించేటప్పుడు.
అవును.
మా మమ్మీని మా నాన్నని వాళ్ళని పంపించి పలాని కాడ ఉన్నాడు మీ వాడు,
జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్పి.
డిఎస్పి తీసుకొచ్చి సరెండర్ చూపించండి అని జీప్ పంపించిండు అనేటువంటిది తర్వాత తెలిసింది.